హాయ్ ఫ్రెండ్స్, మనం వచ్చేసి ఇప్పుడు గూడూరు గొర్రెల మేకల సంతలో అనేది ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు, four months, five months, six months పొట్టేలు పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఏదైనా జరుగుంటే ఎంత కొన్నారు అనేది ఇన్ఫర్మేషన్ అయితే మనం ఫుల్ వీడియోలో అయితే చూసుకోవచ్చు. ఇది మనకి అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకు అనేది స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మనకి గూడూరు మార్కెట్లోకి అనేది చాలా తక్కువ పొట్టేలు పిల్లలు అనేది వచ్చున్నాయి. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పొట్టేలు పిల్లలు అనేది చాలా తక్కువ కట్టలు అనేది వచ్చున్నాయి. కొనుగోలు కూడా ఎలా జరిగాయి ఏంటి అనేది మనం ఫుల్ వీడియోలో చూసారంటే మీకు అర్థమవుతుంది. చాలా వరకు అయితే ఈరోజు మార్కెట్లో వర్షం అయితే లేదు ఇక్కడ మన మార్కెట్లో, కానీ పొట్టేలు కట్టలు అనేది వరకు చాలా కట్టలు అయితే ఆగిపోయి ఉన్నాయి. టైం మనకి ఇప్పుడు ఏడున్నర అవుతుంది. ఈ టైంలో మనకి పొట్టేలు పిల్లలు అనేది ఎక్కడ కట్టలు అక్కడైతే ఆగిపోయి ఉన్నాయి. కాబట్టి వీటి రేట్లు ఏం చెప్తున్నారు, ఏదైనా కొనుగోలు జరుగుంటే ఆ కట్టలు ఎంత కొనుగోలు జరిగాయి అనేది ఫుల్ వీడియోలో చూసారంటే మీకు అర్థమవుతుంది. ఓకే, ఫుల్ వీడియో చూసారంటే ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మనకు వస్తుంది. Okay, thank you brother.